మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయం పద్నాలుగు నుంచి ముప్పై ఒకటి వరకు ఈ విధంగా రాయబడి. పరలోక రాజ్యం ఒక మనుష్యుడు దేశాంతరమునకు ప్రయాణమై తన దాసులను పిలిచి అతని ఆస్తిని వారికి అప్పగించినట్లు అతడు ఒకని తల ఒక అతను అతడు ఒకనికి ఐదు తలాంతులు, ఒకనికి రెండు తలాంతులు, ఒకడు ఒకటియు ఎవని సామర్థ్యమును చొప్పున వానికి వెం ఎవరి సామర్థ్యము చొప్పున వా వానికిచ్చెను. వెంటనే దేశాంతరము పోయెను. ఐదు తలాంతులు తీసుకున్న వాడు వెళ్ళి వాటితో వ్యాపారం చేసి మరి ఐదు తలాంతులు సంపాదించెను. అలాగునే రెండు తలాం రెండు తీసుకున్న వాడు మరి రెండు సంపాదించెను. అయితే ఒక ఒక తలాంతు తీసుకున్న వాడు వెళ్ళి భూమి త్రవ్వి యజమానుని సొమ్ము దాచిపెట్టి బహుకాలమైన తరువాత ఆ దాసులను ఆ దాసుల యజమాని యొద్ద వారి వారి యొద్ద లెక్క చూచుకొనెను. అప్పుడు ఆ ఐదు తలాంతులు తీసుకున్న వాడు మరి ఐదు తలాంతులు తెచ్చి, అయ్యా, నీవు నాకు ఐదు తలాంతులు అప్పగించితివే అని, అవియుగాక మరి ఐదు తలాంతులు సంపాదించెనని చెప్పెను. అతని యజమానుడు, నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకముగా ఉంటివి, నిన్ను అనేకమైన మీద మీదగా నియమించ అనేకమైన వాటి మీద నియమించెదనని నీ యజమాని సంతోషంలో పాలు పొందువని అతనితో చెప్పెను. అలాగే రెండు తలాంతులు తీసుకున్నవాడు వచ్చి, అయ్యా, నీవు నాకు రెండు తలాంతులు అప్పగించితివే, అవి కాక మరి రెండు తలాంతులు సంపాదించెనని చెప్పెను. అతని యజమానుడు, బడా నమ్మకమైన మంచి దాసుడా, నీవు ఈ కొంచెములో నమ్మకంగా ఉంటివి, నిన్ను అనేకమైన వాటి మీద నియమించెదనని యజమాని నీ యజమాని సంతోషంలో పాలు పొందువని అతనితో చెప్పెను. తరువాత ఒక తలాంతు తీసుకొనిన వాడు వచ్చి, అయ్యా, నీవు విత్తిన విత్తిన చోట కోయువాడవు, చల్లిన చోట పంట కూర్చుకున్నవాడునైనా కఠిన కఠినుడవని నేను ఎరుగుదును గనుక నేను భయపడి వెళ్ళి తలాంతు భయపడి వెళ్ళి నీ తలాంతు భూమిలో దాచిపెట్టి తిని, ఇదిగో నీది, నీవు తీసుకొనుమని చెప్పెను.
విత్తని చోట.
అందుకతడు యజమానుడు అందుకు అతని యజమానుడు వానిని చూచి, సోమరివైన చెడ్డ దాసుడా, నేను విత్తని చోట కోయువాడును, చల్లిన చోట పంట కూర్చుకునివాడునని నీవు ఎరుగుదువా? అట్లయితే నీవు నా సొమ్ము బహు సాహుకారుని యొద్ద ఉంచమని వా ఉంచ ఉంచవలసి ఉండెను. నేను వచ్చి వడ్డీతో కూడా నా సొమ్ము తీసుకొందునని చెప్పి ఆ తలాంతు వాని యొద్ద నుండి తీసివేసి, పది తలాంతులు గలవానికి ఇయ్యుడి, కలిగిన ప్రతి వానికి ఇయ్యబడును, అతనికి సమృద్ధిగా కలుగును. లేని వాని యొద్ద నుండి వానికి కలిగినదియు తీసివేయి తీసివేయమని మరియు తీసివేయబడును. మరియు పనికి మాలిన ఆ దాసుని వెలి వెలుపట చీకటిలో నుండి త్రోసివేయబడి అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయు ఉండునని. ఈ పరిశుద్ధ వాక్యం ఇంతటితో పరిమితం.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ సువార్త వాక్య భాగము ముగిసి ఉన్నది. ఓ క్రీస్తు నీకు స్తోత్రము కలుగును గాక. అందరం కలిసి అపోస్తుల విశ్వాస ప్రమాణాన్ని మన విశ్వాసంగా ఎవరికి వారు పలుకుందాం. భూమి ఆకాశం సృష్టించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నమ్ముచున్నాను. ఆయన ఏక కుమారుడు మన ప్రభువైన యేసుక్రీస్తు నమ్ముచున్నాను. ఈయన పరిశుద్ధ ఆత్మ గర్భము ధరింపబడి కన్యైన మరియకు పుట్టి పిలాతు అధికారం కింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడి స్వర్లోకమునకు దిగినని, చనిపోయిన వారిలో నుండి మూడో దినం లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి దేవుని కుడి చేతి వైపున కూర్చుని ఉన్నాడని, సజీవులకు మృతులకు తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చునని నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధ క్రైస్తవ సంఘమును, పరిశుద్ధుల సహవాసమును, పాప క్షమాపణయు శరీర పునరుత్థానమును నిత్య జీవమును అని నమ్ముచు ఉన్నాము. ఆమేన్.